아�쓰! <목소리도> 아래 <목소리도>

하고 있어요. 반갑습니다. 네. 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 네 తెలంగాణ ప్రజలకు ఆంధ్ర ప్రాంతంతో ఉన్న ఒకే ఏకైక సంబంధం తిరుపతి తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ తిరుపతిలో తలనీళ్ళని సమర్పించుకోవాలి మొక్కుకోవాలనేది రెండు రాష్ట్రాలు కలిసి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఇది ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒకటే విధంగా ఉండేది రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత డిఫరెన్సెస్ లేకుండా ప్రజలను కలిపింది దానిలో మా ప్రభుత్వంతో పాటు తిరుపతి దేవస్థానం టీటీడీ పాలక మండలి కూడా ఎందుకంటే ఏర్పడిన తర్వాత ఎలాంటి డిఫరెన్స్ లేకుండా దర్శనాలు అన్నీ జరిగినాయి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత కూడా కొనసాగింపు జరిగింది కానీ ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తుంటే తెలంగాణ సామాన్య ప్రజలకు కానీ తెలంగాణ రాజకీయ నాయకులకు కానీ తెలంగాణకు సంబంధించినటువంటి వ్యాపారవేత్తలకు కానీ ఇక్కడ కొంత డిఫరెన్సెస్ అనేది కనిపిస్తూ ఉంది ఇది మంచి పరిణామం కాదు ఎందుకంటే టీటీడీ పాలక మండలి అంటే మాకు గొప్ప గౌరవం దేవుడు తిరుపతి దేవుడు అంటే మాకు ప్రపంచానికి దేవుడు ఒక ఈ ప్రాంతంలో ఉన్నంత మాత్రం ఈ ప్రాంతం మాది అని దేవుని విషయంలో అనుకుంటూ వెళ్ళలేదు అలా చేస్తే దేవుడు కోపం వస్తుంది ఒకే మాదిరిగా ఉండాలి తెలంగాణ ప్రజలకు ఆంధ్ర ప్రజలకు తెలంగాణ నాయకులకు ప్రజాప్రతినిధులకు ఆంధ్ర నాయకులకు వ్యాపారవేత్తలు ఈక్వల్గా ఉండాల కానీ ఇక్కడ చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది ప్రజలకు రాజకీయ నాయకులకు కానీ వీఐపీలకు కానీ మామూలులకు కానీ వ్యాపారవేత్తలకు కానీ భక్తులకు మాత్రం భేదంగా కనిపిస్తూ ఉంది అనుభవజ్ఞుడైనటువంటి ముఖ్యమంత్రి గారు మరి దీన్ని సరిచేయాల్సిన బాధ్యత ఉంది మేము ఏనాడైనా ఈ పది సంవత్సర కాలంలో ఏనాడైనా మేము ఆంధ్ర వాళ్ళ ప్రజలను కానీ ఆంధ్ర వ్యాపారస్తులను కానీ మేము హైదరాబాద్లో కానీ తెలంగాణలో కానీ ఏనాడైనా భేదాభి చూసినామా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా తెలంగాణలో ఎక్కడ నీళ్ళు ఉంటే ఎక్కడ ఉంటే ఎక్కడ నీళ్ళు ఉంటే ఎక్కడ కాలువలు ఉంటే అక్కడ ఆంధ్ర వాళ్ళు వచ్చి వ్యవసాయం చేసేది ఎప్పుడు కూడా వాళ్ళను భేదాభిప్రాయం చేయలేదు రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఇలా తెలంగాణ మా మేము తెచ్చిన తెలంగాణలో మాకన్నా ఎక్కువ లబ్ధి పొందింది ఆంధ్ర వ్యాపారస్తులే హైదరాబాద్లో నువ్వు కాంట్రాక్టర్లు చూసినా వాళ్ళే ఉన్నారు బిల్డర్ చూసినా వాళ్ళే ఉన్నారు ఆర్థికంగా బలపడిన దాంట్లో కూడా వాళ్ళే ఉన్నారు మేము ఇది తీసుకొచ్చుకొని మేము బాగుపడదామనుకుంటే మాకని ఎక్కువ వాళ్ళే బాగుపడరు సరే వాళ్ళు పని చేసుకుంటారు అనుకొని మేము అనుకున్నాం కానీ ఇంత డిఫరెన్సెస్ ఉంటాయని ఇప్పుడు చూస్తున్నాం పది ఏళ్ళ తర్వాత ఇది మంచిది కాదు ఈరోజు మేము హైదరాబాద్లో కానీ తెలంగాణలో టీటీడీ వాళ్ళకు కళ్యాణ మండల కానీ గుళ్ళకు కానీ ఎన్నో ప్లేస్ ఇచ్చా అంటే మా మాకు గొప్ప సంకల్పంగా భావిస్తాం టీటీడీ వాళ్ళ కళ్యాణ మండపం గొప్ప అదృష్టంగా భావిస్తాం టీటీడీ కూడా వచ్చిందంటే ఉంది కానీ ఇక్కడ అసలు రూమ్స్ అడిగితే పట్టించుకునే వాళ్ళు లేరు దర్శనం కాడ చాలా ఇబ్బంది పడతాం సరి చేసుకోవాలి ఎందుకంటే మనము అన్ని రాష్ట్రాలు వేరు మన రెండు రాష్ట్రాలు వేరు మనకు రక్త సంబంధం ఉన్న రాష్ట్రం ఇది కోరికొరు కనుక కలిసిమెలిసి అందరూ ఉండడానికి బాధ్యత మేము ఎందుకు ఈ ఈరోజు ఇక్కడ ఇది చాలా చాలామంది చెప్పారు బాధల నుంచి కూడా వెళ్ళిపోతారు అనమాట ఇది చెప్పకుండా ఎవరు చెప్పకుండా పోతే సరి చేసుకోకపోతే అక్కడ హైదరాబాద్లో కూడా ఇబ్బంది వస్తుంది మాకు ఇప్పుడు అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది నేను ఆ రోజు రాష్ట్ర ఒక ప్రముఖంగా కేసీఆర్ గారు వెంబడి కావచ్చు అన్ని పార్టీలు వెంబడి అందరూ కూడా ఎవరెవరైతే పార్టిసిపేట్ వాళ్ళు వెంబడి ఉన్న వ్యక్తిగా మేము ఒక ఉద్యమాన్ని నడిపిన వ్యక్తిగా ఈరోజు మాకు అనిపిస్తుంది అరే మనం నా డిఫరెన్స్ చూపోతుంది ఇలా ఏం మనం తెచ్చిన గవర్నమెంట్లో హైయెస్ట్ వాళ్ళ కాంట్రాక్ట్ వాళ్ళే పదవులు వాళ్ళే పదవులు అనుభవించిన వాళ్ళు ఎక్కువ శాతం ఏది ఆర్థికమైనటువంటివి కాంట్రాక్టులు కావచ్చు రకాలన్నీ వాళ్ళే మొత్తం హైదరాబాద్ బిల్డర్స్ వాళ్ళే మొత్తం అన్ని సంపాదించుకోవడం వాళ్ళే మనం ఒక్కనాడు డిఫరెన్స్ ఉంచలేదు ఇక్కడ ఇంత డిఫరెన్స్ ఉందో అనిపిస్తుంది అట్లా గతంలో మాదిరిగానే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయి వెంబడి ఎట్లయితే చేసిండో సేమ్ అదే మాదిరిగా వారు కొనసాగిపోయి చేస్తే అయితే అంటే అందరం కలిసిమెలిసి ఉంటుంది అంతే ఇక్కడ అంటే వారు కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కొత్తగా మళ్ళీ పది ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చింది కనుక దృష్టికి వచ్చిందో లేదో నాకు అనిపించింది నేను చెప్తున్నా టీటీడీ అంటే మాకు అపరమైన గౌరవము చాలా నమ్మకం దీన్ని పోగొట్టద్దు దీని యొక్క ప్రతిష్ట పోగొట్టకుండా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఇట్లా వచ్చిన వాళ్ళందరూ పోతే మనం తెలంగాణలో అందరూ ఈక్వల్ చూస్తాం చూసిన అవరాబాబు ఎంత డిఫరెన్స్ ఉంది చాలా భేదం ఉంది అనేటువంటిది వస్తుంది ఫ్యూచర్లో ఫ్యూచర్లో ఏమైతే అంటే మా రాష్ట్రం యొక్క స్వరూపం ఒకసారి మనసులో పట్టుకున్నది ఇప్పుడే వెళ్ళదు అది స్లోగా వెళుతుంది అనమాట అరే అనేది గతంలో ఇద్దరికే ఇచ్చేవాళ్ళు తెలంగాణ నుంచి బోర్డు మెంబర్లుగా ఈసారి ఐదు మందికి ఇచ్చారు బోర్డు మెంబర్లు ఇస్తే ఏం లాభము చైర్మన్ కూడా తెలంగాణలో ఉన్నాడు ఇచ్చిన అంటే ఏం లాభము బోర్డు మెంబర్ వందకి పది శాతం ఇస్తే ఏం లాభం వాళ్ళ వ్యక్తులకు ఇచ్చుకున్నారు వాళ్ళ విధానాల ప్రకారం వస్తుంది పాలకమండలికి పూర్తి స్వేచ్ఛ చేయమండి మా బిఆర్ నాయుడు గారికి పూర్తి స్వేచ్ఛ చేయమని అండి ఎవరు గవర్నమెంట్ ఇన్వాల్వ్ కాకుండా నడిపిస్తారు ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అయితే కనుక ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాం ఇక్కడ లేదు అట్లా అని మేము పదేళ్ళు కాపాడుకొని చేసినంత ఉదార స్వభావం కనిపించట్లేదు సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది అది మాకు ఎందుకంటే కడపలో బాధతో చెప్ చెప్తున్నాం ఇక్కడ ఉండదు అంతా చెప్తున్నాం ఇక్కడ ఇలా మేము మేము తెచ్చిన స్టేట్ తెచ్చినాము ఏముందేవి మా వాళ్ళు ఎక్కడ కాంట్రాక్ట్ గట్లే ఉన్నారు ఇక్కడ వాళ్ళు గట్లే ఉండరు మరి మీరు పది సంవత్సరాలు చేసినారు కదా ఏం చేసినా అని వచ్చి మేము రాష్ట్రం డెవలప్మెంట్ దృష్టి పెట్టినాం వ్యక్తులు సరే అనుకున్నాం కానీ ఇలా ఇట్లా ఉంది రేపు మా వాళ్ళు కూడా ఆలోచన చేస్తారు